సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. జాగేల మము బ్రోవ ఓ కనకదుర్గమ్మ, కారుణ్యమూర్తివి కమనీయ రూపిణి. నిరతంబు నీ నామ స్మరణంబు చేయ, తొలగించు మాలోని అజ్ఞాన తిమిరము. అవనిలో నీ మహిమ తెలియంగ మాతరమ, కావగారావమ్మ జగదాంబ మాయమ్మ. జాగేల మము బ్రోవ ఓ కనకదుర్గమ్మ, కారుణ్యమూర్తివి కమనీయ రూపిణి. నీ పాద కమలాల దరిజేర్చుకోవమ్మ, మా వేదనలు తీర్చి మమ్మేలుకోవమ్మ. మాలోన నిను నిలిపి నీ కీర్తనలు పాడి మనసారగా నిన్ను పూజింతునమ్మ. జాగేల మము బ్రోవ ఓ కనకదుర్గమ్మ, కారుణ్యమూర్తివి కమనీయ రూపిణి. కారుణ్యమూర్తివి కమనీయ రూపిణి. ఏరువాక గంగమ్మ తల్లికి జై. ఎర్రగుంట్ల వేరువాక గంగమ్మ దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు.
చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండు, మా అమ్మ, మా అమ్మగారు. అన్నం అన్న ప్రసాదం పెడుతున్నారు. ఇక్కడ అందరూ భోజనాలకు వెళ్తున్నారు క్యూలో భోజనాలు. అందరు భోంచేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా భోజనాలు పెడుతున్నారు.